Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని లాభం ఏమిటి అని చెప్పి పెద్దలు మనకి సామెత చెప్తారు. అంటే తప్పు అనేది చేయకూడదు. తప్పు అంటే పని పని మాత్రమే కాదు, ఏదైనా సరే ఒక ఒక కర్మ చేసేటప్పుడు అది సక్రమంగా ఉండేలా చూసుకోవాలి తప్పితే ఇష్టారీత్యం చేసేసి అయ్యో పొరపాటు అయిపోయింది అంటే, పొరపాటు అనేది మానవ సహజం. అది కేవలం కొన్ని పరిస్థితులు మాత్రమే ఆ మనం సమంజసంగా అనుకుంటాం. సరే ఓకే, మొదటి పొరపాటు ఏదో అయిపోయింది, తప్పటడుగు వేశాడు కదా, నేర్చుకుంటారు, ఇక మళ్ళీ ఆ ఆ దారిలో వెళ్ళరు, అటువంటి మాట మాట్లాడరు, అటువంటి పని చెయ్యరు అనేటువంటి ఒక భరోసా పెట్టుకొని ఓకే ఇలా చెయ్యకూడదు అని చెప్తారు. కానీ చేసేసి అది కూడా చాలా ఘోరమైనటువంటిది. అంటే ఇంకా మాట్లాడితే అది ఒక ఆత్మహత్య సదృశమైనటువంటి పని చేసేసి నేను తప్పు చేశాను, నన్ను కాపాడేయండి, ఇక నేను చేసినటువంటి తప్పులకి నన్ను కాపాడే వాళ్ళు ఎవరు లేరు, కేవలం ఒకళ్ళే ఉన్నారు, వాళ్ళ దగ్గరికి నన్ను ఎలాగైనా పంపించండి, నేను కాళ్ళు పట్టుకోవడం అంటే ఎవరు ఒప్పుకుంటారు దీన్ని? అంటే ఎవరి గురించి చెప్తున్నాను అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికే. గన్నవరం ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ మాజీ తెలుగుదేశం నేత వల్లభనేని వంశీమోహన్ ఏం తప్పు చేశారు? ఇసుక పాలసీని అడ్డం పెట్టుకుని ఇసుకనే ఏమైనా వ్యాపారం చేశారా, లేదంటే కాంట్రాక్టులు చేశారా, లేదంటే ఇతరత్ర ఏమైనా చేశారా, లేదంటే కాంట్రాక్టుల్లో వాటాలు అడిగారా, లంచాలు తీసుకున్నారా, ప్రతి పనికి ఒక ఫిక్స్డ్ రేట్ అనేది పెట్టి ప్రజల నుంచి కానీ కార్యకర్తల నుంచి కానీ వసూళ్ళు ఏమైనా చేశారా? ఓకే, ఇవన్నీ పొరపాట్ల కింద పక్కన పెట్టేద్దాం. అవినీతి పరుడు అంటూ లేనివాడు ఎవడు, అవినీతి చేయనివాడు ఎవడు అసలు ఈ ప్రపంచంలో? ఎవడో ఒకడు ఏదో ఒక టైంలో ఏదో ఒక అవినీతికి పాల్పడుతూనే ఉంటాడు, అది ఇంట్లో కావచ్చు బయట కావచ్చు. సరే, ఇవన్నీ కూడా శిక్షార్హమైనటువంటివి, చట్టానికి లోబడి ఖచ్చితంగా శిక్ష పడేటువంటివి. వీటిల్లో తప్పొప్పులు వెతకడానికి ఏం లేదు, సాక్ష్యాలు దొరికాయా శిక్ష పడి తీరుతుంది అంతే. కానీ అనవసరంగా ఒక ఆడపడుచుని ఇష్టారీతిన మాట్లాడేసి వ్యక్తిత్వ హననం చేసి ఆ తర్వాత అయ్యో ఇలా అయిపోయింది అలా అయిపోయింది అంటే ఎవరు మాత్రం ఒప్పుకుంటారు? అంటే ఆయన మాట్లాడేటప్పుడు నాకు కూడా ఒక తల్లి ఉంది, నాకు ఒక అక్క చెల్లె ఉన్నారు, నాకు ఒక ఆలి ఉంది, వాళ్ళని ఎవరైనా ఈ మాట మాట్లాడి అయ్యయ్యో నేను వాళ్ళని అలా అనలేదు, నేను అలా చూశాను అనేటువంటి కనీస ఆలోచన ఆయనకి రాలేదా రాలేదా అని అడుగుతున్నాను. ఎస్, నిజంగా వచ్చి ఉండదు. అయితే ఏమైంది ఇప్పుడు, ఎందుకు పవన్ ఇదంతా మాట్లాడడం ఇది అంటే, ఎన్నికలైపోయి ప్రతి ఒక్కళ్ళు విదేశీ పర్యటనలకో లేదంటే విహారయాత్రలకో వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు లండన్ నుంచి అలా నెదర్లాండ్స్ వెళ్ళి అక్కడ ఆమ్స్టర్డామ్లో దిగి అక్కడి నుంచి మళ్ళీ ఏటో వెళ్ళినట్టుగా ఆయన వారి పర్యటన అయింది. వైద్య పరీక్షల నిమిత్తం Chandrababu నాయుడు గారు వెళ్ళారు అంటున్నారు, రాలేదు, అదంతా ఫేక్ న్యూస్ అని కొంతమంది అంటున్నారు, మరి ఏమిటో తెలియదు. సరే, మొత్తం ఆయన వెళ్ళారు అని అనుకుందాం. ఇక షర్మిల గారు కూడా వెళ్తున్నారు అనేది తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ మళ్ళీ యాజ్ గా షూటింగ్స్ అని మిగతా విహారయాత్రలని కుటుంబం అని ఆయన ప్లాన్లో ఆయన ఉన్నారు అని తెలుస్తుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మాలాంటి మా జర్నలిస్టులను కూడా అమ్మయ్య ఎన్నికలు అయిపోయాయి కదరా నాయన, కౌంటింగ్ ఇంకా టైం ఉంది, ఓ రెండు మూడు రోజులు రెస్ట్ దొరికితే బాగుండని చెప్పి నేను కూడా మూడు రోజుల నుంచి కాస్త పుణ్యక్షేత్రాలు అవి కూడా తిరుగుతున్నాను ఒంటరిగా. సో అలాగా అయితే ఈ ఈ కోవలోనే వంశీమోహన్ కూడా, వల్లభనేని వంశీమోహన్ కూడా అమెరికా పర్యటనకు వెళ్ళి డాలస్లో డాలస్ నగరంలో ఉన్నటువంటి ఆయన ఆత్మీయులు, కుటుంబ సభ్యులు, సన్నిహితులు వీళ్ళని కలుస్తూ ప్రతి ఒక్కళ్ళతోటి విందు వినోదాలతోటి ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటే పొరపాటు. విందులు విందు వరకు కామనే, అక్కడికి వెళ్ళి వినోదమనో లేదంటే ఎంజాయ్ చేస్తున్నారు అనుకోవడానికి లేకుండా ఆయన వెళ్ళిన పర్పస్ ఏంటి అనేది ఏం చెప్తున్నారంటే, డాలస్ వెళ్ళి ఆయనకున్నటువంటి సన్నిహితులు, ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని, నేను చేసిన తప్పులకి ఇక నాకు తప్పదు, నాకు ముందు ముందు ఎటువంటి శిక్షలు పడతాయంటో తెలియదు, నన్ను కాపాడాలంటే బీజేపీలోకి వెళ్ళడం ఒకటే మార్గం, దయచేసి నన్ను బీజేపీలోకి పంపించేటువంటి ప్రయత్నం చెయ్యండి అని వాళ్ళందరినీ కూడా ఆయన పట్టుకుని అడగడం ఇదంతా చేస్తుంటే, ఎలా వంశీ నిన్ను నమ్మేది? నువ్వు ఏదో అవినీతి చేసావో లేదంటే ఇంకోటి చేసావంటే ఆరోపణలు వచ్చాయంటే ఎవడి మీద రాలేదు అని చెప్పి పోన్లే అని ఏదో మాట్లాడడానికి ఉండేది. నువ్వు ఎన్టీఆర్ కుమార్తెని ఎన్టీఆర్ కుమార్తెని నువ్వు తోలనాడినటువంటి తీరు సామాన్య ప్రజలు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు, కనిపిస్తే కొట్టేలా ఉన్నారు, నీకు అది తెలుస్తోందా అన్న ప్రశ్న వాళ్ళ దగ్గర నుంచి ఎదురైతే ఈయనకి ఏం చేయాలో తెలియక బిక్కమొహం వేశాడు. అంతకుమించి ఏముంది ఆప్షన్? ఎంత చదువుకుంటే ఏమిటి, ఎంత సంస్కారం ఉంటే ఏమిటి, ఇటువంటి పని చేసిన తర్వాత ఉన్నదంతా కొట్టుకుపోయినట్టుగా. సో ఇప్పుడు బీజేపీ అంటే బీజేపీ మీద ఉన్నటువంటి ఒక అపప్రథ ఏంటి అంటే, ఎవరైతే కళంకితులు ఉన్నారో, ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఉన్నారో వీళ్ళందరూ కూడా బీజేపీలో చేరితే పునీతులు అయిపోతారు అని చెప్పి ఒక సెట్ బై ఎగ్జాంపుల్ అనే అనుకోవచ్చు. చూస్తూనే ఉన్నాం ముందు నుంచి కూడా మనం, అంటే వ్యవస్థలను ఏ విధంగా అడ్డు పెట్టుకున్నారనేది. సరే, అది అప్రస్తుతం ప్రస్తుతానికి. సో వంశీ ఏంటంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో చేరడానికి డాలస్లో ఉన్నటువంటి తన సన్నిహితులు, మిత్రులు, ఆత్మీయులు, కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను ఏదో ఒకటి చేయండి, ఈ ఈ ఖచ్చితంగా రేపు ఎలాగో ఓడిపోతున్నాం, ఓడిపోయిన తర్వాత మా పరిస్థితి ఏంటనేది తెలియట్లేదు, ముఖ్యంగా నా పరిస్థితి ఏంటో తెలియట్లేదు, బీజేపీ ఒక్కటే నాకు మార్గం, దయచేసి బీజేపీలో చేరే విధంగా మీరు ఏమైనా చేయండి అంటే నాకు ఇక్కడే నవ్వు వస్తుంది. అంటే వెళ్ళి యుఎస్లో ఉన్నటువంటి వాళ్ళని అడగడం అంటే నిజంగా నవ్వు వస్తుంది. అంటే మరి అడిగారా లేదా అని తెలియదు కానీ గట్టిగా మరి అక్కడి నుంచి వచ్చేటువంటి వార్తలు అయితే వంశీ ఇలా అడుగుతున్నాడు ఇది అని చెప్పి అక్కడ ఎన్ఆర్ఐలు మాట్లాడుకోవడం సర్కిల్స్లో, ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గ సర్కిల్స్లో ఎక్కువగా వినిపిస్తోంది. అదే వార్త మా దగ్గర కూడా వచ్చింది.
తను చేసినటువంటి పని, ఎన్టీఆర్ గారి కుమార్తెని పద్నాలుగేళ్ల పాటు ముఖ్యమంత్రిగా, ఇరవై ఏళ్ల పాటు ప్రతిపక్ష నేతగా చేసినటువంటి ఒక విజనరీ, దేశ స్థాయి రాజకీయాలు శాసించినటువంటి వ్యక్తి, ప్రపంచ స్థాయిలో ఏ పొలిటీషియన్కి లేనటువంటి ఒక ట్యాగ్ ఆయనకుంది, C E O, not a chief minister, the state's C E O అనేటువంటి పేరు పొందినటువంటి Chandrababu నాయుడు గారి సతీమణిని ఒక ఉన్నత విద్యావంతుడిగా రాజకీయాలు ఏమీ తెలియకుండా బయటకు వచ్చి మొత్తానికి పార్టీ పగ్గాలు చేపట్టే దిశగా అడుగులు వేస్తూ, పార్టీ పగ్గాలే కాదు మొత్తం రాష్ట్ర అభివృద్ధి నాకు ముఖ్యం, యువతని సరైనటువంటి దారిలో నడిపించేటువంటి కార్యాచరణతో నేను ఉన్నానంటూ యువగళాన్ని ముందుకు నడిపిస్తున్న యువసారథి నారా లోకేష్ గారి తల్లి గారైనటువంటి భువనేశ్వరి గారిని ఆయన అన్నటువంటి మాట, ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి మరొక ఎన్టీఆర్ కుమార్తె దగ్గుబాటి పురంధేశ్వరి గారు, మరి ఆవిడ ఒప్పుకుంటారా? సరే, వీళ్ళందరూ క్షమించి వదిలేశారు. అంటే ఏదో ఆ, బాలకృష్ణ గారి సినిమాలో డైలాగ్ ఉంటుంది సమరసింహారెడ్డిలో, నాన్న వాడు అరుస్తున్నాడు అంటే కుక్క పిల్ల మురిగిందనుకో, అదే ఆయన తండ్రి అంటాడు అనమాట, వాడు అరుస్తున్నాడు అంటే కుక్క పిల్ల మురిగిందనుకో నాన్న అంటాడు. సరే, అలాగే వీళ్ళు ఎవరో పిచ్చి ఎక్కువ ఆగినట్టున్నారు వదిలేసేయండి అని వీళ్ళు వదిలేసిన తన సోదరిని ఆ విధంగా అన్నందుకు ఆవిడ ఒప్పుకుంటారా? అందులోనూ ఇంతటి పొరపాట్లు చేసి నేను బీజేపీలోకి వెళ్ళిపోతానంటే ఆవిడ రాణిస్తారా? అధిష్టానం ఏం చెప్పినప్పటికీ కూడా. సో వంశీకి ఇక్కడ ఆప్షన్స్ ఏమి కనిపించట్లేదు. ముందు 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 రోజుల్లో ఖచ్చితంగా చేసినటువంటి తప్పులకి శిక్ష అనుభవించి తీరాల్సిందే. కర్మ ఎవరిని వదిలిపెట్టదంటారు చూసారా, అలాగా ఆయన కూడా ఎంత పశ్చాత్తాపాన్ని ప్రకటించినా ఏం చేసినా చేసినటువంటి తప్పులు, తప్పుడు పనులు, తప్పుడు మనుషులతోటి, ఎందుకంటే ఆయన అన్నాడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక తప్పుడు మనిషి, ఆయన నడిపించేటువంటి పార్టీలోకి కడుపుకి అన్నం తినేవాడు ఎవడైనా వెళ్తాడా అని చెప్పి ఆయన అన్నటువంటి మాటే. అంటే అవకాశవాద రాజకీయాలు అనే దానికి ఇది ఉదాహరణగా చెప్పుకోవచ్చు వీళ్ళకి. జగన్మోహన్ రెడ్డిది కూడా అవకాశవాద రాజకీయమే, ఆయనదేమి ఆలోచన ధోరణాత్మక ధోరణితో ఉన్నటువంటి రాజకీయం అయితే డెఫినెట్గా కాదు. అంటే రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ప్రకారం పార్టీ ఎవరైనా పెట్టొచ్చు అనేటువంటి ఒక్క పాయింట్ మినహాయిస్తే ఆయన వచ్చినటువంటి తీరు కానీ ఆయన చేసినటువంటి పనులు కానీ అన్ని స్వార్థంతో కూడినటువంటివే. సో ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ స్వార్థపరులే, స్వార్థం కోసమే, ఆ పూట పబ్బం గడుపుకోవడం కోసమే, అధికారం అనేటువంటి ఫలాన్ని అనుభవించడం కోసమే, ఆ ఆ పవర్ని మిస్యూజ్ చేసుకోవడం కోసమే ఉన్నారు తప్పితే ఎవరు కూడా సచ్చీలురు అని చెప్పడానికి లేనే లేదు. ఇది వాస్తవం. సో vallabhaneni Vamsi గురించి కూడా అందరూ అక్కడ డాలస్లో ఉన్నటువంటి వాళ్ళు ఇదే చెప్పుకుంటున్నారు, మేమేం చేయలేము, మేము చేతులు ఎత్తేసాం, ఇంకా నీ విషయంలో ఏ మొహం పెట్టుకుని మేము అడగాలి, కనీసం నువ్వు వేరే తప్పులు చేసావంటే ఏమైనా మాట్లాడడానికి ఉండేది, పోన్లేండి ఏదో అయ్యింది పొరపాటు అని కానీ నువ్వు చేసినటువంటి తప్పు సామాన్యులు సైతం అంగీకరించలేకపోతున్నారు. అందుకే రేపొద్దున నీకు ఓటమైతే ఖాయం. అక్కడ ముందుగా నువ్వు నైతికంగా ఓడిపోయావు కాబట్టి ఇక్కడికి వచ్చి ఈ రకమైనటువంటి విజ్ఞప్తులు ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్నావు. సో మేము ఇందులో చేయగలిగింది ఏ మాత్రం లేదు, ఇది గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది అని చాలా సున్నితంగా కొంతమంది, చాలా హార్ష్గా కొంతమంది చెప్పడం జరుగుతోంది అనేది తెలుస్తోంది. మరి మీరేమనుకుంటున్నారు? vallabhaneni vamsi రాజకీయ జీవితానికి ఆయనే సమాధి కట్టుకున్నాడు అనేటువంటి వ్యాఖ్యల్లో ఎంతవరకు నిజం ఉంది? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.